ఇల్లెల్లా బురద ఉన్నది రామో రామ. మీ దిక్కున కదా చెప్పుకోపోలు నేను కొట్టినా అని ఉండాల ఎట్లా చిల్ల నా ఇంటికి.
ఆ పుట్టుకుతారు పట్నంగిలు తిర్రపరసి రాచోట వారిసి ఏమిటో గొడ్డులు అంజలాల అష్టాన్ని సిగ్గనిపించాల. మీ ధనసులు మీ భర్త వానికెట్ట సిగ్గులేదు, వాడెట్ట తోలిందే గొడ్డోడు, నీకెట్ట బుద్ధి లేదే.
అయ్యో
నా బిడ్డ రేపటికల్లా గొడ్డు మీ నీడ నా బిడ్డ వారిందని అనరాని మాటలు అంటంటే కళ్ళ నీళ్ళు నీ అక్క చెల్లెలా, ఏ జన్మలో ఏ పాపం చేసినావు, ఈ జన్మలో కొడుకుల బిడ్డలు నోసుకోకపోతే మన గర్భాన లంగో దొంగ ఒక్క కొడుకున్నా కానీ మన అక్క బిడ్డ దగ్గర ప్రేమ ఉండకపోని. అక్కలారా చెల్లెలారా మీరు బాధపడకాని ఓ అని ఎడుతు కూడా లోగిల్లో పెడుతూ పట్టారు. రామ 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 వాళ్ళు నలుగురు అక్క ఎల్లెళ్ళు రామ రామ వాళ్ళు వెనకాకు మర్యాద రామ రామ వాళ్ళు ఏ అని ఎడుతుకుంటారా ఓ అని ఓ అని ఎడుతున్నందుకు మరి అక్కలారా చెల్లెలారా బాధపడకురాని ఒకరు తీరు చెప్పుకుంటా ఒకరు ధైర్యం చెప్పుకుంటా వాడలే మాడతారమ్మ వాళ్ళు మేడలే మాడతారమ్మ పోంగ కిలకిల నవ్వుడు వేరు రాంగ తిరగడం తిన్నది అసలాంటి కాదు చూసుకున్నాడా వాళ్ళు భవనాల
కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లో తిరుగుతని కప్పుడు చూడు దనసూర్య మహారాజు ఇంటికి తాళం పెట్టిన అన్నింటికి పోదామని వెనుక మళ్ళీ ఇట్లా ఆకిట్లా కత్తాడు. నలుగురి భార్యల ముఖం చూస్తే కాలు కొట్టిన మామిడి ఊరు కన్ను చిన్న ఉచ్చుకోరు. మరి కళ్ళల్లో నీళ్ళు కళ్ళల్లో తిరుగుతాను. అరే నా భార్యలు ఎంతమంది పేరు మాల్యం మర్యాస్తారు, మరి ఎందుకు అంటే మా అన్న మాత్రం ఇవాళ ఉండువని అన్నడా అనలేదు. మరి మాత్రం ఇవాళ చేయాలి ఎందుకు పోతారు ఉండువని అనలే కావచ్చు. బామా నరేనమ్మ, బామా చెల్లి ఇంద్రవతి చంద్రవతి, ఏందే ఇంతకుముందే పోతే మాల్యం మర్యాస్తాను, మా అన్న మిమ్మల్ని ఉండవని లేదా అని అనలేదా?
అయ్యా అరే
అయ్యో తాగు అని మిమ్మల్ని అనలేదా? మరి తాగుతే తింటేనే చుట్టాల.
అవునయ్యా,
మరి ఒక మాట పెట్టిపోయకున్నా మందలిత్త చాలు అన్నారు.
అంతేనయ్యా.
మరి మా తమ్ముడు రాలేదు, మీరు ఇప్పుడే వచ్చిల్లని అడిగిండా?
అయ్యా పదే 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 ఆ మాట అంటాను. ఆ భర్త గట్ల అడుగుతుంటే కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి ఆ నలుగురు అక్కయ్యలలో. అయ్యా ఏం చెప్పుదాం అయ్యా, మేము దబా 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 మా అక్క ఇంటికి పోయినాం. పోయేవారికి మా అక్క వంటశాల ఉన్నది. ఆ బిడ్డనెత్తుకొని సంబరపడుకున్న సంతోషపడుకున్న పుట్టుకూసాలు పట్టంగి నీళ్ళ కుంగురాలు వేసి మన జిట్టుపూతలు కట్టి కళ్ళ పట్లే సంబరపడతా మీ మీ అది నచ్చింది. ఏమిటో కొట్టులాంజలారా రమ్మని ఉత్తరం పంపారా, మీరెట్టా వచ్చారో మీకెట్టా సిగ్గులేదు. పూల చెట్టు నీళ్ళు వస్తే పూచలేదు కాచలేదు, బర్రె బర్రె కుడిసి పెడితే బర్రె సంతానం లేదు, సాకలావ కన్నం పెడితే సాకలావ సంతానం లేదు, గొడ్డులంజ మీరెట్టా వచ్చారని పుట్టుకూతల పట్టంగి సిరపరది రాచోట పెట్టి పార్వతి మన పెడితే దెబ్బలు కొట్టి ఎల్లగొట్టింది నయ్యా.
ఎల్లురి ఎల్లురి అని ఇంట్లోకెళ్ళి అవతలికి దొబ్బి తలుపులు పేడాంచుకున్నదా మా వదిన అమరావతిది. ఎంతలా ఎగిరితి పడితే వదిను, నీ ఇంటికి నా భార్యల తినదోలి తినా తాగదోలి తినా వదినే. నీ కడుపు వండినంతే మా కడుపు వండినంత ఆనందపడ్డాం మేము. కొట్టరెక్కాలు ఎట్లా వచ్చే వదినే, నువ్వు తినా మరి తిట్ట నీకు నోరు ఎట్లా వచ్చింది వదిను. అందుకే అంటారు ఏయనిత్తారికి ఆశపడి కూర్చోవద్దు పిలువని పేరంటాం. పరాయి పిల్లల గాజులు పెడితే పై కాదు చేటన్నారు, పరాయి పిల్లలకు పండు కొని పెడితే పక్కల్లా వండరు మన రెక్కల్లా ఉండరు అన్నారు. ఏమియ్యాలు నీకు పరణం అయిపోయిన అటువంటి చిరపద పుట్టుకోసానికి ముఖం మీద కొట్టినవా? మరి రావేమో రావాది, మాకొక్క బిడ్డ ఉన్నది బిడ్డ ఈయన గన్ని భ్రమనుండపో, మాకొక్క కొడుకు ఉన్నది బిడ్డ ఈయన గన్ని ప్రేమనుండపో. అగం అటువంటి కనుక ఏమి అయ్యో చెల్లెల్లారా ఈ పూట ఉండుల్లి మీ భర్త మా మరిది రాపాయనని ఒక్క మాట పోతున్నా. అయ్యో అంతాడి తన సూర్యరాజా బిడ్డ ఆత్మరాణి ఓ బిడ్డ, నీ బంగారు ముఖం నేను ఎప్పుడు చూడాలి? నిన్ను చూస్తే నాకు తినకున్న తిన్నంత నిమ్మలగా నిమ్మలం అనుకున్నా. నీ పేరే గంత చక్కదనం, నీ ముఖం ఎంత చక్కదనమో నిన్నెత్తుకొని నేను నాలుగు వాడలు ఆడిపిస్తే నా ప్రేమను నా భ్రమలు తీరుతాయి అనుకున్నా. నీ బంగారు ముఖమేనా ఇటు ముఖం చూసే బాగి లేకపాయే. ఇవాళ కొడితే నా భార్య కొట్టే, తిడితే నా భార్యలు తిట్టినా అని నేను తెగాచుకొని అన్నింటికి పోతే ఒకవేళ తప్పన నా వదినే నీ భార్యలు కొట్టి ఎల్లగొట్టింది నీకు మానవు లేదా? ఎట్లా చిన్నరా కొట్టు ఆడవు, నువ్వు కొట్టు ఆడవని నన్ను ఏడంటావు? దబ్బనా బిడ్డకు ఆయుసుండి భూమి మీద బతికుంటే ఇంతెత్తు బిడ్డ అయినాడు. ఓ అవ్వ గిన్నె మన ఇంటికి ఏ చుట్టాలు రాని, మన చిన్న ఏడో పెద్ద ఏడో మన బలగం ఎవరు లేరా అంటే గావులే మీకు ఒక్క చిన్న ఆయన ఉన్నాడా అని నా వదిన చెప్పపోతాడా, నాన్న చెప్పపోతాడా? నేను చిన్నబాబును చూసేస్తానని నా బిడ్డకు అప్పుడు రాదా? నానాడు రాకున్నా దబ్బన ఆయుసు కూడి నా ప్రాణం పోతే కొట్టుకుంటే తిట్టుకున్న ఎన్ని కోపాలు ఉన్నా చచ్చినాడు అందరు కలుస్తారు అంటారు. బిడ్డ నేను చచ్చినాడు నా ఇటు గానాడు వస్తావని ఆత్మరాని ఓ బిడ్డ, నేను చచ్చినాడు వచ్చి కొడుకు బిడ్డ లేనోడని నీ చేత నన్ను అవతలేసిపోతావా? దబ్బన నా కాలుకు ముళ్ళిరిగి నాకేదన్నా కట్టగాలం వచ్చి నేను మంచం పాలైతే నా మతలావు నా బిడ్డకు తెలిస్తే అయ్యో వచ్చిన ఆయన చూసేస్తానని రాదా? ఈ గానాడు బిడ్డ మోకం చూసుకుంటూ అది నారాయణుడా నారాయణ ఓ గానాడు సూర్యరాజు కళ్ళ గదిని నీళ్ళు కడుపు తట్టుకొని పారిన పోరాటి. అందుకే అంటారు ఎవరి నోట తిట్టను, ఎవరి తోటి మాత్రం తిట్టబడనో, ఎవరి చేత దెబ్బ పడనో. ఇవాళ పండగ మీరు పోయిన వదిన నా వదిన చేత దెబ్బలు పడి వచ్చిరా.
నీవే ధైర్యం చెప్పి ఇవాళ పోయి మాత్రం నా అన్నను నలుగుట్లో గుంజి పంచాది నిలెత్తా చూసినావా? మరి మాత్రం నా అన్న పరువు తీసిన అయితే, నా అన్న పేరమ్మిన అయితే, అవ కొట్టిన నా వదినే అనుకున్నాడు, తిట్టిన నా వదినే అనుకున్నాడు. తిట్టేటోళ్ళకేమో నోరప్ప చెప్పాలి, కొట్టే వాళ్ళకు రెక్కలప్ప చెప్పాలి. మరి గానాడు తన సూర్యరాజు ఇక్కడ ఉండని గాని
మరి ఆ ఊళ్ళో
అమరావతి పట్టణంలో
మరి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ గుడకన్నా మంత్రులు. మరి మరి వేట పోతాను వస్తాన్నావురా, వెంకటి మరి పంపాల దశరథం వేట పోదాం వస్తామని
అత్తానని అత్త
మరి
మరి బాణాలు వెనకైపు రాణించుకున్నారా? అద్దాన్ని వాడిలోనే వెళ్ళిపోదామని హరి నందానవ దైవరాజా రామ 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 దేవయమాన వాళ్ళు వాడాలు వెళ్ళినారే రామ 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 దేవయమాన బాల జై హరి.
వెళ్ళినారే రామ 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 రామ
వారి మేడాలు దాటినారు రామ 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 రామ
రామ దేవయమాన.
ఆ కత్తిరి ముందుకే ధనాధనాలు వెళ్ళిపోతూ ఉన్నారనమ్మా.
మరి సింగరాజు కత్తిరి నేను ఉన్నోడు. మరి ఊళ్ళో ఉన్న కూడకన్న మంత్రులు అరే రాజులందరూ అందరూ వేటకు పోతాంటే
పోయే వాళ్ళ
అయ్యలారా పెద్దారాలు అట్టేకు జెండలు కట్టి ఏ ఊరికి పోతా ఉన్నారు? ఏ పల్లె పోతారు నాయన? ఏ జాతర పోతారు నాయన?
ఏ పల్లె కాదు, జాతర కాదు, ఏ ఊరి కాదయ్యా, అడవికి పోతాను.
ఓహో, అడవికా?
అడవికి అయ్యా, అడవిలో వేటకు,
అడవికి ఎందుకయ్యా?
తెలియట మార్గం
అడవి వేట చేస్తానికి వెళ్ళిపోతున్నావు అయ్యా.
ఆడ అడవిలు ఏముంటాయి?
జెండగట్టు తిరగ మార్గం పోతాం రా.
పొద్దున్నాడు ఎడిపోతారా?
జెండగాడు తెలియట మార్గం పోతానా అయ్యా?
కొండగట్టు కాదురా,
కొండగట్టు కాదురా,
ఆ గదే కొండగట్టు పోతాను.
కొండగట్టు కాదురా, జెండగట్టు సెలియాట మార్గం అంటే అడవిలో మాత్రం పొడల పొడల గువ్వలు, పొందమైన లేడులు, హంసలు, పావురాలు, చిలకలు, దుప్పుల మనమూతులు, కూర సింహములు వారదోలుతారు.
కొండగట్టు కాదు, జెండగట్టు. కొంతమైన లేడు అవసరాలు పాగరాలు అవి కొన్ని లక్షలు, చిలకల పైన శివకోటి లక్షలు.
మీతోటి పాటుగా ఇక నేను మీతోటి పాటుగా
పొడల పొడల
అందమైన లేదు
కొడుకులారా, నేను ఇన్ని రోజులు బట్టి రాజ్యం వెళ్ళి వేటానంగాని కానీ ఎన్నడూ వేట చేయలేదు.
మాతోటి పాటుగా నువ్వల్ల వద్దుమా, మాతోటి పాటుగా నువ్వల్ల వద్దుమా. అయ్యా నువ్వు మాతోటి
ఎందుకయ్యా మీ తోటి వద్దంటారు?
నువ్వు అద్దయ్యా. రాజుల మాట నీరంగి తుంగ అన్నారు. నీరంగి తుంగ అంటే నీళ్ళు ఎటు పోతే కట్టే వంగితే తుంగ, నీళ్ళ నిలిపినాక లేచి నిలబడుతుంది. కాబట్టి నువ్వు అత్తనంటావు. అత్తనాక ఇంటికి పోయినాక నీ పిల్ల మాట పట్టుకుని భార్య మాట పట్టుకుని నువ్వు రావు.
లేదు బిడ్డ, కన్న మాట తప్పక వద్ద మాట ముందు పెట్టిన పాదం వెనుక పెట్ట. కాళ్ళ ఎవడు వచ్చిన ఆ పాదాన్ని నేను కదలదీసేవాడిని కాదు.
నీ మాట వాళ్ళంతా చేతిలో చేతి మాకు అభయమిస్తే నీ మాట నమ్ముతామయ్యా.
లేదు బిడ్డ, నేను ఇవాళ తప్పక మీతో వస్తానని అందరి చేతులు చేయేసి అభయం ఇచ్చాడు. బిడ్డ, ఈ కచ్చేరి కాడ కూర్చోరి మట్టి రెక్కలతోటి వచ్చి నేను ఏం వేట చేస్తా? మరి బాణాలు అమ్ములు ఎవరెత్తుకోని నేను వచ్చి మీతోటి వేట చేస్తా. మీరు వీళ్ళతోటి మాట్లాడుకుంటూ ఉండని ఇంటికాడ
సరే సరే సరే
అగో ఆనాడు మాత్రమేనా వేట కాని వత్తనాని చేతుల చెయ్యేసిన టైములోన, అగో గదే సమయములోన ఆ తల్లి పసివిల్ల తల్లి పచ్చి బ్యాలంత అమరావతి దేవి ఆ బిడ్డ ఆత్మరాణిని పక్కలేసుకొని పడుకున్నది.
అమరావతి.
బిడ్డకు పాలిస్తంటే బిడ్డకు నిద్రొచ్చింది. బిడ్డ ఎప్పుడు వండుకున్నదో ఆ తల్లికి కన్నంటుకున్నది.
ఉన్నదే అవ్వ,
ఆ తల్లి ఎప్పుడు వండుకున్నదో పండుకున్న తల్లికి కలలుగంటున్నదా.
ఉన్నదే అవ్వ.
నిదురమ్మ నిదురమ్మ కదిలే మేఘమ రావమ్మ నిదురమ్మ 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 కదిలే మేఘమ రావమ్మ నిదురమ్మ. చల్లని మబ్బులు పానుపులేసి, చల్లని మబ్బులు పానుపులేసి చిన్నారి కన్నులను ఎదిరించమ్మా, చిన్నారి కన్నులను ఎదిరించమ్మా.
అల్లరి మబ్బును పానుపులేసి పానుపు
నిదురమ్మ నిదురమ్మ కదిలే మేఘమ రావమ్మ నిదురమ్మ. లారీ కానుల్లరా నిదురా పోతరా నీలారి కానుల్లో నిదురా పోతరా. పండుకున్న తల్లివో కలలో గంట ఉన్నదా, ఏమి కలలో కంటదో, ఏమి కలలో కంటదా, నిదురమ్మ నిదురమ్మ కదిలే మేఘమ రావమ్మ నిదురమ్మ.
ఉన్నదా?
పండుకున్న కన్ను మరి ఆ తల్లికి అవి ఎడలేని కలల మరి కంటాంది. ఏం కలలు కంటాందంటే చేసుకున్న భరత తన భరత అందరితోటి పాటుగా అడవి కంట వేట వేన కాడ అవి వేట ఎత్త అంటే వేట ఎత్త అంటే కారన్న పొదలోన ఆడనెవలి మగనెవలి రట కుట్టాలంటే కలిసి కాపురం ఏయంగా ఒక దుప్పికి బాణం గురి పెడితే అది తప్పిన బాణం వచ్చి మొగనెమలి మెత్తడి కుతికెల్లా బాణం నాటినట్టు విలవిల విలవిల కొట్టుకొని మొగనెమలి ప్రాణం పోయినట్టు మొగనెమలి ప్రాణం పోవుడుతోటి ఆడనెమలి కళ్ళ చూసి వారి కాపురం ఎత్తంటే నా భర్తకు నాకు వాపినవురా, నా భర్తను చంపి వేట ఎత్త అంటే వారి ఏడాది కొట్టేయండా, ఆరు నెలలు కొట్టాలి, ఆరు నెలలు కొట్టేయండా, నెల కొట్టాలి, నెల కొట్టేయండి, ఒక రోజు కొట్టి గంట కొట్టేయండి, గడియ కొట్టి ఎడలేని దూపలు కావాలి, దూప దూప అని నువ్వు వేన కాడ నీళ్లు నీ పాదాన తాగిన కాడ నువ్వు నిలువుత రాక్షసి కావాలా అని కన్నా కలలో గంట ఉన్నదో తల్లి అమరావతిరా.
అంతా ఇంత ఇల్లా వేడి కచ్చన ధన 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 ఇంట్లో కచ్చ వరకు తలుపులు తీసున్నాయి. బామ అమరావతి అమరావతి అంటే అవ ఇన్ని రోజుల వచ్చి పిల్లలు లేనప్పుడు నా తొవ్వలు చూసింది. అందుకే అంటారు ఆడవాళ్లకు పిల్లతోటి ఎన్నో పనులు, నా బిడ్డకు పాలేస్తాను, నా బిడ్డకు తాళేపోతాను. సరా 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 ఇంట్లో కచ్చే వరకు మరి మాత్రం పండుకోనట్టు. బామా అమరావతి అమరావతి
అరే దిగులుపాడి దిగ్గున్న లేచింది ఆ తల్లి భర్త ముఖం కళ్ళ చూసి, అయ్యో నానా వచ్చినవా అయ్యా?
బామా అమరావతి ఏమిటే ఎటుగాని అల్ల పల్లాన ఒకటి వండుకున్నావు, పండుకోరు నీ మనసు ఎట్లొప్పినే.
అయ్యా బిడ్డ ఎడుతుంటే బిడ్డకు మాత్రమేనా పాలిస్తా అంటే బిడ్డ వండుకున్నది, బిడ్డ నిద్ర ఓడుతుంటే నాకు కూడా కన్నంటుకున్నది.
అందుకే అన్నరే నిద్ర సోటేరు గది, దెబ్బ ఆయ వేరు గది, ఆకలి రుసేరు గది, వయసు వరిసేరు కదా అన్నారు. మరి నువ్వు అన్నవే ఎందుకు అన్నవే వాళ్ళకని కొడతానా నేను తిడతానా? కానీ ఒక్క మాట బామా, ఇవాళ మాత్రం మన ఊళ్ళో ఉన్న హరియరాజులు అటువంటి కనుక మీ కాపులు కరుణాల కమ్మెల దొరలు వేట చేసేందుకు పోతారు. వాళ్ళతోటి నేను వేటకత్తనని ఒప్పుకున్నా. మన బిడ్డ పైలం లేక లేక మన కళ్ళల్లో గిన్ని రోజులకు కనబడ్డది. దబ్బన ఇప్పటికప్పటికంటారు ఆరు నెలల నిద్ర చంపుకుంటేనే పిల్లలు బతరు అన్నారు. అది ఎద్దోలే దీని మొద్దోలే మాత్రం బొర్రితే మాత్రం అటువంటి బత్తరా? అవ్వ అవ్వ ఆరు నెలల నిద్ర చంపుకోవాలి అన్నారు. మన బిడ్డ పైలో ఇంటికాడ నువ్వు పైలో నేను వేటకు పోతాను.
బిడ్డ పోతాను అన్నప్పుడు ఆ తల్లి అన్నది, నాదా నేను పండుకున్న కాడ పల్లాన వాటి నాకు ఒక్క కల పడ్డది నాదా.
పిచ్చిదానా, కలగన్న కలగన్న నన్ను ఏ కలగన్నవే? ఆరు నెలల పిల్లనాడు నీ అవ్వకు నేను ఆయనకు తగరాని రోగం వస్తే నేను మేనోణ్ణి కాబట్టి నన్ను పిలిచి నువ్వు తప్ప నా బిడ్డకి ఎవరు దిక్కులేరారు, నా చేతులు పెట్టి నీ కన్నులు ఇద్దరు చచ్చిపోయి మీ అవ్వను మీ నాయనను కట్టెడు విడికల దానం చేసి పసివిళ్ళని ఎత్తుకొని వచ్చి ఆవలపాలు పోసి నిన్ను మాత్రం సాదుకున్నా. నేను అవ్వను ఆదరించాను, తండ్రినే నేను పెంచుకున్నాను. మరి మాత్రం అటువంటి ఇంతున్న పిల్లలు ఇంతున్న పిల్లలు ఇంత ఎత్తు చేసిన పదహారేళ్ల పిల్లవైనాక ఏ అయ్య కన్నిచ్చి పెళ్లి చేస్తాను అనుకున్నా. నిన్ను చేసుకున్నటోడు లంగే దొరుకున్నావు, దొంగే దొరుకున్నావు, కొట్టేటోడే దొరుకున్నావు, తిట్టేటోడే దొరుకున్నావు. మరి అవంటే అవగారింటి పోయి అవ్వ చెప్పుకుంటావా, అయ్యింటే అయ్యకు చెప్పుకుంటావా? నా మేన మరదలం నేను చేసుకుంటే తప్పే ఉన్నదని నా ఊళ్ళో గ్రామస్తులు చూడంగా పది మంది చూడంగా పదికిరే కట్టి నీ మెడల మూడు ముళ్ళు వేసిన అవ ఆ కాడి నుండి నువ్వు నన్ను చూసుకొని బతికినవు, నిన్ను నేను చూసుకొని బతికిన. అయ్యో బామ నాయి బామ నా భార్య ఓ బామ అమరావతి అమరావతి, గిన్నెలకు మనకు బిడ్డ పుట్టింది. ఇవాళ నీ అమ్ముండే బడిగే పుట్టు పూసాలు పట్టంగిలు పట్టుకొని వచ్చి ఆవ నీ బిడ్డకు బట్టలు తొడిగినట్టు కలలుగన్నవాబా. నువ్వు చిన్ననాడు అవ్వ నల్లా దాచుకోను, అవ్వ చచ్చిపోయినా తండ్రి లేడు, అవ్వయ్య రాజులు ఇద్దరు అయినా నీ కన్నదమ్ములుంటే మా చెల్లెకు గిన్నెళ్ళ కారిపోయిందా అని అవ బట్టలు పట్టుకొని వచ్చినట్టు నువ్వు కలలుగన్నవాబా. నీది అక్కజల్లప్పుడుగా కాపాయను మొండిరాయి చెట్టుకు నా భార్య, మొండిరాయి చెట్టుకు గాలి మొగడని అమ్మయ్య రాజు ఒక్క బిడ్డ కొట్టి కన్నుల్లో ఇద్దరు కూడా కొట్టుకున్నావు నీవు. నన్ను చూసుకోని నువ్వు బతికిన, నిన్ను చూసుకోని నేను బతికిన. నాన్న దిక్కు నాకు లేదు, నీ అని దిక్కు నీకు లే. అవ ఇప్పటికైనా అప్పటికైనా ఆడదానికి కన్నోళ్ళు దూరం అయినాడు కొన్నోడు మంచోడు కావాలి. కొన్నోడు రంగ దొంగ, కొట్టేటోడు తిట్టేటోడు అయినాడు. అన్ని భరించుకొని పిల్లల కొరకు బతుకుతుంది. ఆ పిల్లలన్న బుద్ధివంతులైతే నా భర్త గసోటోడైనందుకు నా పిల్లలు బుద్ధివంతులైరని ఆడిది నిమ్మల పాడు. మనం పది మంది కొడుకులాను గనపోతిము, పది మంది బిడ్డలాగనపోతే ఇంతకన్నా ఎక్కువ ఏమి కలలు కన్నవే అమరావతి నీవు.
ఒక్కొక్క మాట భార్యను అంటే ఆ తల్లికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతానే నాన్న. అవను అయ్యను నాకు అది ఎదురు నాకెవరు లేకున్నా ఏం కలగన్నానంటే నువ్వు వేట వేర కాడ నాదా, నువ్వు వేట ఎత్తంటే కారన్న బదలోనే ఆడనెవలి మొగలివలి కలిసి కాపురం వేయంగా నువ్వు ఒక్క దువ్వికి బాణం గురి పెడితే అదుపు తప్పిన బాణం వచ్చి మొగనెవలి మెత్తని కుతికెళ్ళ బాణం నాటినట్టు విలవిల విలవిల కొట్టుకోని మొగనెవలి ప్రాణం మీనట్టు ఆడనెవలి నిన్ను కళ్ళ చూసి వారి ఉచ్చతార్థంగా నా భర్తకు నన్ను ఆపుతివి కదరా, నిన్ను ఏం పొరపడతావురా? ఏడాది కొట్టే ఎండ, ఆరు నెలలు కొట్టాలి, ఆరు నెలలు కొట్టే ఎండ, ఒక రోజు కొట్టి గంట కొట్టే ఎండ, గడియ కొట్టి నీళ్లు నీ ప్రాణాలు తాగిన కాడ నువ్వు నిలువుత రాక్షసువైనట్టు నెమలి సబ్బాన పెట్టినట్టు ఓనాదు యా నిన్ను కాలగంట రాదా ఓనాదా. ఒకవేళ నువ్వేనే కాడ నగవట్టే కల నేటికి నిజమాయి తప్పున నువ్వు రాక్షసు అయితే నిలవార వెళ్ళని మన బిడ్డ పసివిల్ల కసికాంత మన బిడ్డ ఆత్మరాణిని నీ ఎట్లా ఏ మంది మీద పడేరు. అయ్యయ్యో ఇప్పుడు పాడువాడ
లొల్లి వాడుతుంది ఆడది.
అన్నాదా అయ్యా నువ్వు అడిగాను రాదే, నీదేనా?
అది ఆయనదే కావచ్చు, అందుకే అంటాడు.
కత్తిపాక కాడ గట్టే కూర్చుంటా ముసలోడు పాపం ఏమనుకున్నావు కుక్క కంటాడు.
కుక్క గుణమే కట్టే ఐదు కుక్క గుణమే లావాటి పోతులు, ఆ పోతులు గిరిపోకరం వస్తుంది.
ఆయన ఆ ముసలోడు పండుకున్నాడు, ఏమో పాడైపోయి వాన పడుతుంది ఏంటి అని లేస్తుంది. వద్దు పోవద్దు నాదా ఓ నాదా, నాకే వాళ్ళున్నారే ఓ నాదో. దబ్బర నీకు ఒకవేళ జరగరాని జరిగి నీకేదన్నా అని కలిపితే నాకు అవ్వయ్య ఉండబడిగే ఈ బిడ్డనెత్తుకొని నేను పసిపిల్ల తల్లిని పసి ప్యాలంతన అమ్మాని అవ అవ్వ పొత్తుల పోయి బ్రతుకుదమన్న ఆశ లేదు, నాయన లేడు. అవ్వయ్య లేకున్నా ఏ ఆడపిల్లలకైనా అన్నదమ్ముల బలగం ఉండాలో అన్నారు. కాలు జారిపోతే చెయ్యి ఆసరా, చెయ్యి జారిపోతే కాలు ఆసరా. అన్నదమ్ములు ఉండబడికే ఈ బిడ్డనెత్తుకుపోయి అన్నదమ్ములు ఇంట్లో పొన్నపోయి బ్రతుకుదామన్న ఆశే లేదు నాయన.
ఓ నాదరావే నాదా, వేటగంట నాదా, ఓ పోవద్దే నాదా, పోవద్దే నాదా, ఎవలెక్కడ పోతే మనకెందుకు నాదా, బొందిరి కులానికి చెందిన వాళ్లకు వేటనేది ఐరాదన్నారు. నాదా నన్ను ఏకతి ఎత్తననుకుంటాను. మనకు ఈ బిడ్డ పుట్టక ముందు పిల్లలు లేరా అని కొంత బాధపడ్డాం. బిడ్డ పుట్టి ఇరవై ఒక్క రోజు నేను పసిపిల్ల తల్లిని, నాకు ధైర్యం ఆస్తలేదు, నువ్వు పోతానంటే నాకు భయం అవుతుంది నాదా. భార్య మాట భర్త వినాలే, భర్త మాట భార్య వినాలే. ఇల్లు సంసారం అన్నప్పుడు నువ్వెంత నువ్వెంత అంటే అవ నాలుగు రోజుల వరకే వాళ్ళ సంసారం నాలపట్టు అన్నారు. గడియల గండం గడియల మాయం, గడియ తప్పితే మనిషిని గండమే తప్పును అన్నారు. నా ఇయ్యా నా మాట నువ్వు వినే ఓనాదు, పానం పోయే కాడికి పాదాలు నడిచిపోతాయాట. నన్ను ఎడగాని పచ్చిని ఎత్తవా నేలా, నిన్ను చూసుకొని నిన్ను బ్రతుకుతారా? అయ్యా డబ్బులు నీకేదన్నా అయితే ఈ బిడ్డను సాధలేను, ఈ బిడ్డను పోసిన కర్త వేయలేను, నాకు అక్క ఎల్లళ్ళు లేరు, నాకు అన్నదమ్ములు లేరు, అయ్యా నాకు ఎవరు లేని నేను ఏకాకి నేనా.
వాళ్ళు తోడుదంతే సెండులు ఎగిరి అక్కడ పడి నీళ్ళ చేపను గడ్డకేస్తే ఇట్లా కొట్టుకుంటుందో చేపల దందాడుతారు. ఎవడే నువ్వు చెప్పింది కలలు నిజమైతే అని. మాగినాటి కలడు మనసులో పెట్టద్దు, చెట్టు కాలం చెడ్డ కలలు వస్తాయి. మరి పెచ్చిదాని కలలు నిజమైతాయే.
కావు కావు.
షాయదైనాక పోతూ వస్తావు పల్లాడు.